పాండ్యరాజు ఆస్థానంలో విద్యోధన శేఖరుడను పండితవర్యుడున్నాడు.
నీ పదాల పూజించుకుంటూ నీ నామాన్నే స్తుతించుకుంటూ జీవితం సాగించు ఈ దీనునకు దిక్కు వేరింకెవ్వరు దేవి. రాజ్యంలో గురుకులములు నడుపుచుండు పండితులు అందరూ ఈ రాజ్య ఆస్థాన పండితులకు ఏడాదికొకసారి యాభై మొహరీలను సుంకంగా చెల్లించవలెను. సుంకం చెల్లించు ద్రవ్యం లేదు, అహంభావుని ఓడించు ధైర్యము లేదు. ఈ స్థితిలో చూడు తల్లి, నేను రాజ్యాన్ని వీడవలెను, లేదా నా ప్రాణాలే వదలవలెను. నా తల్లి, నీ ఉద్దేశ్యమేమిటో నీవే నాకు సెలవీయవలెను తల్లి, నీవే నాకు సెలవీయవలెను. మాతా అంబిక, నీవే గతి, నీవే గతి.
కుమారా, చెంతకురా.
ఏమి తల్లి?
కుమారా, నీవు దేవిదాసుని గురుకులానికేగి పాండ్యమహారాజాస్థాన పండితుడైన విద్యోధన శేఖరుడను గర్విష్టి అహంభావాన్నణచి దేవిదాసుని అద్భుత ప్రతిభను ఉగ్గడించి దిగ్విజయమంది రమ్ము నాయనా.
అనుజ్ఞ తల్లి.
<laughs> నువ్వేగు పుత్ర.
మానవులందరను ఆప్యాయంగా చూచుకుంటూ ధర్మం ఏది అధర్మం ఏది అని సద్వర్తన గరపుచున్నది ఆ తల్లి. అదేవిధంగా వేదమను తల్లి కూడా మనకు సన్మార్గాన్ని చూపుచు రేబవళ్ళు కాపాడుచూ ఉన్నది. ఆశయే దుఃఖము, అది విసర్జించిననే సుఖము. అన్ని ఆశలను విసర్జించి దేవిని పూజించువాడే దేవి అనుగ్రహానికి పాత్రుడు.
ప్రణామం గురుదేవా.
ఎవరబ్బాయి నీవు?
నా పేరు కుమారుడు, ఊరు ద్రాక్షారామం, తల్లి పేరు మీనాక్షి, తండ్రి పేరు విశ్వేశ్వరయ్య.
ఆహాహా, ఎంతటి పవిత్రమైన పేర్లు!
ఇంతకాలం గురుకులవాసమనే పేరు కూడా ఎన్నడూ వినని నన్ను నా తల్లి తమ ప్రతిభను పాండిత్యమును విని ఇక్కడికి వెళ్ళమన్నది. అయితే కానుకలేవి ఇచ్చి పంపలేదు.
చదువుకు కానుక దాన్ని అభ్యసించుటే కుమారా. అబ్బాయ్, చేతిలో ఏదో ఉద్గ్రంథం ఉన్నదే, ఆ గ్రంథం ఏమిటబ్బాయ్?
నేనే స్వయముగా లిఖించి తిని. ఏవో నాకు తోచినవన్నీ నేను వ్రాసుకున్నాను.
అబ్బో, ఏది ఒక మారి మేం చూస్తాం. భక్తులను హింసించు పాపి, పతిభక్తి నెరుగనట్టి మగువ, అనాథులను ఆర్తులను వేధించు కఠినాత్ముడు, జనులు భరించలేని సుంకాలు విధించి దుర్మార్గాలకు ఒడిగట్టు రాజు. వీరిలో ఎవ్వరు జీవితంలో సుఖపడలేరు. ఆహాహాహా, అద్భుతం, అమోఘం. కుమారా, నా గురుత్వమును కోరి వచ్చావంటే నేనెంతో అదృష్టవంతుడను.
కృతజ్ఞుడను.
సర్వము ఆ దేవి అనుగ్రహం. అవును కుమారా, అవును. నేను దేవీ పూజ పూర్తి చేసుకుని వచ్చేదను. ఓం మహాశక్తి.
దేవిదాసుల వారెక్కడ?
నీవెందుకు అడుగుతున్నా?
నీవెవరు అది అడగడానికి?
నేనా? నీవెవరి కొరకు వచ్చితివో వారి శిష్యులలో ప్రథముడను.
ఓహో, ఏమన్నావు? మీ గురువు మా ఆస్థాన పండితులకు సుంకం చెల్లించవలెను.
పండితునకు సుంకమా? అదేమిటయ్యా?
ఆస్థాన పండితులు సకల పండితులను గెలుపొందినట్టు వారు, మహామేధావులు. అందుచేత విద్యాలయాలను స్థాపించి విద్య గడపదలుచు సకల పండితవర్యులు మా పండితులకు సుంకం చెల్లించవలెను.
ఓహో, విద్యకు సుంకాలా? రాజ్యాన్నేలు మహారాజుకు సుంకం చెల్లిస్తున్నాము కదా, విద్యాధికుడవు పండితునకు సుంకం అవసరమా?
అవును,
సుంకం ఇవ్వనంటే?
ప్రతిభావంతులు ఎవరైనను మా ఆస్థానములకు వచ్చి మా పండితుల్ని సర్వ విద్యలందు ఓడించవలెను.
ఓడించితే?
వారు మా ఆస్థాన పండితులుగా రాజ్యసభలో పదవినందవచ్చు.
సరే, ఉదయాననే మేము ఆ రాజ్యసభకు వస్తాం, మీ ఆస్థాన పండితుని ఓడిస్తాం.
<laughs> నీవా నీవా మా ఆస్థాన పండితుని ఎదిరించి సిద్ధపడుతున్నది?
అవును, నా గురువరులతోటి సభామధ్యంలో పోటీ చేయుటకు మీ ఆస్థాన పండితునకు ఎంత సాహసమున్నది? వారిని ముందు నా మీద గెలవమను.
కుమారా, ఆస్థాన పండితుని అవమానించరాదు, అది మహారాజునే అవమానించినట్లగును.
గురుదేవా, తమరు కొలుచు దేవి మీద ఆన, నాకు అనుజ్ఞ ఇవ్వండి. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
పోటీకి ఎప్పుడు వస్తారు?
ఉదయాన రాజ్యసభకే.